మహిళలు హనుమాన్ విగ్రహ పాదాలు ఎందుకు తాకూడదో తెలుసా? మనం గుడికి వెళ్ళినప్పుడు చాలామంది పూజారులు హనుమంతుని యొక్క పాదాలు తాకూడదు అంటారు మహిళలు. కారణం, మత విశ్వాసాల ప్రకారం హనుమంతుడు అజన్మ బ్రహ్మచారి. అయితే కొన్ని గ్రంథాల ప్రకారం హనుమంతుడు వివాహం జరిగిందని, పుత్రుడు కూడా ఉన్నాడని చెప్తారు. కానీ హనుమంతుడు పెళ్లి చేసుకోవడం వెనుక ఓ పెద్ద కారణమే ఉంటుంది. తన గురువు అయినటువంటి సూర్య భగవానుడు హనుమంతుడికి తొమ్మిది ప్రధాన విద్యలలో ఐదుని నేర్పించి మిగిలిన నాలుగు విద్యలు కేవలం పెళ్ళైన వారికి మాత్రమే నేర్పిస్తానని చెప్తాడు. దీంతో ఆంజనేయ స్వామి ఆలోచనలో పడిపోయి సూర్య భగవానుడి కోరిక మేరకు ఆయన కుమార్తెను పెళ్లి చేసుకుని తనలో ఐక్యం చేసుకుంటాడు. ఆ తర్వాత మిగిలిన విద్యలు నేర్చుకుంటాడు. ఇక హనుమంతుడు ప్రతి స్త్రీని తన తల్లిగా భావిస్తాడు కాబట్టి తల్లిగా భావించే ఆడవాళ్ళు కొడుకు పాదాలు సమ స్ఫూర్తించకూడదు అంటారు. అందుకే హనుమంతుని విగ్రహం ఆడవాళ్ళు తాకూడదని అంటారు.
ఈ కంటెంట్ మీకు నచ్చినట్లయితే జస్ట్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.